హాయ్, హలో, నమస్తే. నేను మీ Bezawada అమ్మాయిని. ఈరోజు ఫూల్ మఖానా లడ్డూని ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. అదేనండి, ఫూల్ మఖానా అన్న, తామర గింజలు అన్న, లోటస్ సీడ్స్ అన్న ఒకటే అనమాట. సో ఈ పూల్ మఖానాలో ఆరోగ్యానికి మేలు చేసే పోషకాలు పుష్కలంగా ఉంటాయని మీకు తెలుసా? మఖానాల్లో కొలెస్ట్రాల్ స్థాయిలు తక్కువగా ఉండటం వల్ల బరువు తగ్గాలి అనుకునే వారికి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. మెగ్నీషియం, పొటాషియం, మాంగనీస్, ఫాస్ఫరస్, ప్రోటీన్లు కూడా పుష్కలంగా ఉంటాయి. మఖానాల్లో క్యాలరీలు తక్కువగా ఉంటాయి కాబట్టి వీటిల్లో ఎముకలకు మేలు చేసే కాల్షియం కంటెంట్ అధికంగా ఉంటుంది. ఇవి రక్తపోటు నియంత్రించడంలో, శరీర జీర్ణక్రియ మెరుగుపడటంలో కూడా ఎంతో ఉపయోగపడతాయి. గుండె ఆరోగ్యానికి the best food అని చెప్పొచ్చు. ఇలా ఒకటేంటి 100 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సో ఈ మఖానా లడ్డూని ఎలా చేసుకుందాం చూసేద్దాం రండి. ముందు పొయ్యి మీద ప్యాన్ పెట్టి 2 స్పూన్ల నెయ్యి వేసాను. అందులో 1 కప్పు బాదం పప్పు, 1 కప్పు జీడిపప్పు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులో డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ are ఎండు కొబ్బరి, ఈ రెండిట్లో ఏదన్నా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ అనేది వేస్తున్నాను. వేసి కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో మళ్ళీ 1 టేబుల్ స్పూన్ అని నెయ్యి వేసేసి 5 కప్పుల మఖానాలను కూడా యాడ్ చేద్దాం. 5 కప్పుల మఖానానికి 1 కప్పు వచ్చేసి జీడిపప్పు, 1 కప్పు బాదం పప్పు యాడ్ చేశాను కదా ఇప్పటిదాకా. సో ఈ మఖానాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత చేత్తో ఇలా నలిపితే నలగాలన్నమాట. తీసి పక్కన పెట్టుకోండి. సేమ్ ఇదే బౌల్లో మనం ఇప్పుడు ఏం చేద్దామంటే 1.5 కప్ వచ్చేసి ఇది బెల్లం పొడి అనమాట. ఈ బెల్లం పొడిలో హాఫ్ కప్ వచ్చేసి వాటర్ అనేది యాడ్ చేశాను. ఈ బెల్లం పాకం అనేది పర్ఫెక్ట్గా పెట్టుకోవాలండి. ఇప్పుడు పాకం బాగా ముదిరిపోయింది అనుకో, లడ్డు బాగా గట్టిగా వస్తుంది. అదే పాకం అసలు రాకుండా చేశారనుకో, లడ్డు త్వరగా పాడైపోతుంది అనమాట. సో పర్ఫెక్ట్ పాకం అంటే లైట్గా తీగ పాకం రావాలి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇలా తీగ పాకం రావాలి. ఈ తీగ పాకం వస్తే పర్ఫెక్ట్గా సిరప్ రెడీ అయినట్టే. సో ఈ ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, కచ్చా పచ్చాగా దంచి మిక్సీ జార్లో వేసి బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆ మఖానా, పూల్ మఖానాలను కూడా మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసి ఆ డ్రై ఫ్రూట్స్ లడ్డు ఉంది కదా, దాంట్లో యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను ఇలాచీ కూడా యాడ్ చేస్తున్నాను. సో ఈ రెండు యాడ్ చేసిన తర్వాత ఆల్రెడీ బెల్లం సిరప్ ఉంది కదా, ఆ సిరప్ని కూడా యాడ్ చేసి బాగా కలిపి కొంచెం నెయ్యి కూడా యాడ్ చేద్దాం. 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి తర్వాత ఉండలుగా చుట్టుకోవడమే. అంతే అండి, super healthy super tasty phool makhana laddu ready. Taste అయితే చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మీకేమన్నా వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి.
చూసారు కదండి, ఈ ఫూల్ మఖానా లడ్డూని మీరు మీ పిల్లలు ఖచ్చితంగా రోజుకి ఒకటి తినండి. ఇది ప్రత్యేకంగా కీళ్ళ నొప్పి, శరీర బలహీనత, రక్తపోటు నియంత్రణ, ముఖంపై ముడతలను కూడా తగ్గిస్తుందండి. తప్పకుండా ఈ లడ్డూని ట్రై చేయండి.